Hello friends, welcome to my channel Bannu Venugopal. ఇదైతే చిక్కుడుకాయ ఫ్రై అండి. సింపుల్గా టేస్టీగా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి చపాతీలోకి తినచ్చు. వంట రాని వాళ్ళు కూడా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను చూడండి. దీనికోసం ముందుగా చిక్కుడుకాయల్ని ఇలా శుభ్రంగా చేసి పెట్టుకోవాలి. చిక్కుడుకాయల్లో పురుగులు ఉంటాయండి, చూసి ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి ఆవాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొద్దిగా ఉప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పసుపు, అల్లం వెల్లిపాయ పేస్ట్, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులో కళ్యమాకు వేసుకుంటే బాగుంటుందండి. ఏ ఫ్రైలోనైనా కూడా కళ్యమాకు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా వేసుకొని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా శుభ్రం చేసుకున్న చిక్కుడుకాయని వేసి చిక్కుడుకాయలోంచి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా కారము, కొద్దిగా ఉప్పు వేసి మరొక 5 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, చిక్కుడుకాయ మాడిపోతుంది. చూడండి, ఇలా ఉడికిన తర్వాత చివరిలో కొద్దిగా ఎల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఈ ఫ్రైలో ఎల్లిపాయ పేస్ట్ చాలా బాగుంటుందండి, కంపల్సరీగా వేసుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా తయారు చేసుకునే ఈ చిక్కుడుకాయ ఫ్రై రెడీ అయిపోయింది. I hope ఈ సింపుల్ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.